Hi friends, welcome back to our channel. ఈరోజైతే సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉండే ఊరగాయతోనే నేను చట్నీ ఎలా తయారు చేస్తున్నానో చూపిస్తాను. ఇది ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుందండి. మనకి టైం లేనప్పుడు ఇలా సింపుల్గాన ఇలా చేసేసుకోవచ్చు, వన్ మినిట్లో అయిపోద్ది. ఫస్ట్ అయితే నేను ఇంట్లో ఏ ఊరగాయ అయితే అవైలబిలిటీ ఉందో అది నేను తీసుకున్నాను. మా ఇంట్లో అయితే కారం ఊరగాయ ఉంది, ఆ ఊరగాయ అనమాట. సో అది తీసుకున్నాను. అలాగే ఇందులోని టూ స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు కొంచెం కారం ఎక్కువగా కావాలనుకోండి పెరుగు అనేది కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది కొంచెం కారం ఎక్కువగా ఉంటుందన్నమాట. లేదు కారం తక్కువగా కావాలనుకుంటే పెరుగు అనేది ఇంకొంచెం యాడ్ చేసుకుంటే కనుక కారం కొంచెం తక్కువగా ఉండి పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు టైం లేదు, బయటికి వెళ్ళి వచ్చాము, చుట్టాలు వచ్చారు అన్నప్పుడు, టైం లేదన్నప్పుడు మనం వేరే చట్నీ, పల్లీ చట్నీ అని, టమాటీ చట్నీ అని అవంతా అంత శ్రమ పడే బదులు ఇలాగ వన్ మినిట్లో ఇలాగ ఇంట్లో ఉండే ఊరగాయతో ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి అండ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.